చూస్తున్నది ప్రతిక్షణం ప్రత్యక్ష ప్రసారంతో మీ kb9 news.
విశాఖ జిల్లా గాజువాక నియోజకవర్గం యారాడ పర్యాటక ప్రదేశంలో ఉన్న డాల్ఫిన్ హిల్స్ నేవీ అధికారులు నివాసితుల క్వార్టర్స్లోకి గురువారం నాగుపాము వచ్చి హల్చల్ చేసింది. వెంటనే అధికారులు స్థానికంగా ఉన్న స్నేక్ క్యాచర్ నాగరాజుకి ఫోన్ చేసి పిలవగా ఆయన వచ్చి పాముని పట్టుకున్నారు. ఆ ప్రాంగణ దృశ్యాలు విజువల్స్లో చూడగలరు.
ठीक हो। पूजा, पीछे हटिया।
बहुत बड़ा सांप है ये तो। वीडियो बनाओ, वीडियो। ओए होए।
देख कितना तगड़ो सांप है, देख।
ओ भाई, पकड़ तो ले। ओ, हमारी बिल्डिंग में घुसा दिया। पकड़ लिया, ये रहा, ये रहा इधर। अंकल ने पकड़ लिया। वीडियो बनाओ। ओए।
नहीं, नहीं, अभी।
नीचे नहीं जाना, नीचे नहीं जाना। भैया, थोड़ा उधर, उधर करना।
इसको हाँ, इधर इधर। हाँ, देख, अब देखो अच्छी तरह से देखो, उधर हो गया।
ठीक हो।
ఉంది ఒకసారి. ఈ అమ్మ.
ఓకేనా?
అదేటన్నా అంత పెద్ద ఉంది అన్నా, చాలా పెద్ద అన్నది. ఏ సెక్టర్లో దొరికింది?
ఇది డాల్ఫిన్ హిల్స్లోనే.
అదా?
డాల్ఫిన్ హిల్స్ ఉంది కదా.
ఆ.
జే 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 షటిల్లో.
మరి ఏం భయపడిపోతారే?
రెండు నాగుపాములే.
కాదు, భయపడి ఉంటారు దానికి. ఈ అమ్మ ఎంత పెద్ద ఉందో బాబు అది.
ఫస్ట్ పట్టింది, సెకండ్ పట్టింది.
ఉహు. అది చూసావా, ఇలా పట్టి టప్ టప్ తిప్పు.
వీడియో బాగా తీయాలి, ఆడు పోతుంది. వీడియో ఇటు పెడతాను.
నువ్వు నా దగ్గర ఇటు సైడ్. నీ సైడ్ వచ్చింది చూసుకో. ఆ. ఉమ్. ఏ కారు వస్తుంది నాకు, కారు వస్తుంది. ఉమ్.
దగ్గర, అంత దూరం దగ్గర.
ఏంట్రా ఫుల్ ఇదిలో ఉంది. అది కాబట్టి వెళ్ళిపోయింది.
ఇది అంత దూరం దగ్గర, అది వీడియో కనబడుతుంది. అంత దూరం అయితే వీడియో కనబడుతుంది.
కనబడుతుంది, ఎందుకు కనబడదు? వెళ్ళిపోవచ్చు కదా ఇది. యవనస్రాలా?
నా చూడు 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 చూడు.
నాయుడు నాయుడు వద్దు నాయుడు, దించు.
చూడు చూడు.
ఆ, ఆ. అమ్మమ్మ. అది అయినా వెళ్ళట్లే చూడు. ఏయ్, ఏయ్. నీకు అంత సరదా ఉండ నా కెమెరా తీసుకొచ్చుకున్నా.